విజయవాడ హెల్త్ యూనివర్సిటీ పేరు తిరిగి మళ్ళీ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారుస్తూ అసెంబ్లీ ఏకగ్రీవ ఆమోదం తెలిపింది. ఏపీ అసెంబ్లీ సమావేశంలో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ నాడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నాడు నేడు అంటూ ప్రారంభించిన స్కూల్లోనే నాడు నేడు పనుల్లో అవినీతి జరిగిందన్నారు. ఇంత దరిద్రమైన నాసిరకం పనులు నేను ఎక్కడా చూడలేదని నాటి విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పారని అన్నారు. రంగులు కొట్టడం తప్ప నాడు నేడులో చేసింది ఏమీ లేదు, మొత్తం దోపిడీనే అని అన్నారు.
అనకాపల్లి జిల్లాకు సంబంధించిన చోట్ల, శ్రీకాకుళం జిల్లాకు చెందిన చోట అనేక కార్యక్రమాల్లో అవకతవకలు జరిగినాయని సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన స్కూలు పి గన్నవరం అధ్యక్ష. పి గన్నవరం స్కూల్లో స్పష్టంగా అవకతవకలు జరిగినాయని ప్రిన్సిపల్ సెక్రటరీ పేరు చెప్తాను రాజశేఖర్ గారు కూడా ఇటువంటి ఇంత దరిద్రమైన పనులు నేను ఎక్కడా చూడలేదు అని ఆయనే ప్రకటించారు, విజిట్ చేశారు. చదువుతాను అధ్యక్ష. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో తూర్పుగోదావరి